నువ్వు ఇచ్చే దూము నేను కూడా పడేలా.
సార్, అటెండ్ స్టాండింగ్ చెప్పించమంటారా ముందు? అరే, అటెండ్ స్టాండింగ్ గట్టిగా చెప్పు. ఆ, అటు తిరుగు, అటు తిరుగు.
Attention. Stand. Attention. Stand. Attention. Vande Mataram. Vande Mataram, Vande Mataram. మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని, పుల్లకుసుమిత సువాసిని, సుమధురభాషిణి, సుఖదాం వరదాం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. తనయులను రణ భూమికి నైవేద్యముగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్ష ఇచ్చి పసుపు తాళ్ళు తెగిన వీర భడతులెందరో. ఆ వారసత్వం ఇప్పుడు కొనసాగుచున్నది, ఆ వారసత్వం ఇప్పుడు కొనసాగుచున్నది. వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నది, వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నది. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. తల్లి చెరను విడిపించగా ఉరి కంబాలెక్కిన నవ యువకులెందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీర పడతులెందరో. ఆ వీరుల ఆశయాలు మా జెండా రెపరెపలు, ఆ వీరుల ఆశయాలు మా జెండా రెపరెపలు. మాకు ముందు దారి చూపు మువ్వన్నెల వెలుగులు, మాకు ముందు దారి చూపు మువ్వన్నెల వెలుగులు. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో. మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో.
The great society.
Snacks.
అక్కడ వాటర్ వాటర్ అండి.
వాటర్
చేతిలో వేయండి కొంచెం. నాగబాబు గారు, వాటర్ కొంచెం చేతిలో వేయండి. చేతితో వేయండి కొంచెం చేతి
అయితే తెస్తారు.
చాలా ఉడికే. హలో,
కొంచెం.
ఉక్కు పెట్టి కాడ అట్టుకుంటాయి.
అవట్లేదా?
కానీ అవసరం లేదు.
అలాగే ఉంటాయి. ఇవన్నీ అందులో ఒక్కొక్కటి.
ఇగో శ్రీను, ఇది కొట్టు. పర్లేదు, పెట్టాను. కొట్టండి.
కొట్టండి.
కొబ్బరికాయలు ఎలా ఉన్నారా అమ్మా? లే ప్రెసిడెంట్ గారు, లే రండి అబ్బా. కొట్టా కొడతారా? కాయలు ఎంతమంది కొడతారా అయ్యా? రండి రండి, కొడతారా? రండి, ఆయన కూడా రమ్మను. రాము రండి. పై పై పైకి వెళ్ళాలి, పైన. ఆలోచించి కొట్టలేరా? కొట్టలేరు, కొట్టలేరు. ఇదిగోండి, అక్కడ ఇలా సంచండి కావాలి కదా.
ఇదిగోండి. బాగా ఏ రామూర్తి ఉన్నారా?
ఉన్నాయండి.
ఉన్నా ఉన్నా కాదు.
మీ మామగారిని జాగ్రత్తగా
రమణ, నువ్వు నువ్వురా, నువ్వు కొట్టలేవండి.
ఆ కార్డు నెంబర్ కొట్టుకుంటారు.
కాదు, ఇక్కడ రెండు కర్రలు ఉన్నాయి కదా, ఎదర ఎదర కొట్టి దాన్ని కొట్టి పూలు రెండు పూలు వేసేయండి.
వేసాను వేసాను.
పక్క పెట్టండి, పక్క పెట్టండి. సీను.
మేడం మాట.
నాగబాబు అయిపోయారు. రాజేష్. రాజేష్.
ఉన్నాయా? ఉన్నాయా?
ఉన్నాయి.
సంచిలో వేసాను.
కొబ్బరికాయలు అయిపోయినాయి.
అయిపోయింది.
కదమ్మా,
ఓ బిందె వెళ్ళిపోయింది అనుకో, నీళ్ళు అలా ఉన్నావు అందరూ మళ్ళీ నీకు బిందె నీళ్ళు పోనీ.
కొబ్బరికాయలు కొట్టొచ్చండి. ఇది
కుటుంబం.
మీరు పడతారన్నా? జెండా జెండా
కొబ్బరికాయ అయిపోయింది.
జెండా జెండా చేయండి.
పూలేయండి, పూలేయండి, పూలేయండి,
తీసేద్దాం, కుర్చీ తీసేద్దాం.
పూలేసి దండం పెట్టు.
నాన్నగారు అప్పుడు జగన్నాథ్ గారు మంచి టాకింగ్ పవర్ ఉండేది.
కొంచెం పట్టుకున్నాము నువ్వు ఇట్లా.
చిన్నప్పుడు చదువుకున్నాను. అది ఆ పవర్ అసలు మామూలుగా అనేవారు కదా.
ఎంపీటీసీ గారిని కూడా పక్కన
కొంచెం ఎదుర్కొన్నాము కాదు.
తీసేయండి.
రండి.
బాగా వెళ్ళాడండి.
రాముగారు, రాము గారు రండి.
మంచి కట్టు కట్టి.
నారాయణ గారు.
ఒకళ్ళు ఒక తాడు పట్టుకోండి, ఒకటి లాగండి. ఒక తాడు ఒకటి పట్టుకోండి,
అప్పుడు లాగండి.
ఒక తాడు పట్టుకోండి, అలాగే పైకి వెళ్ళకుండా పట్టుకోండి
లాగండి లాగండి.
సార్.
Flag salute. Order. Salute. Order. Salute. Order. రంగు రంగుల జెండా రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలలార బండి బయలుదేరా ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా ఇక జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలలార బండి బయలుదేరా ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా ఇక జెండా ఎగురవేయ.
రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా. అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు.
బాల బాలికలకి అలాగే స్వాతంత్ర పాలనకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం డెబ్బై సంవత్సరాలు ఇండిపెండెన్స్ డే పూర్తి చేసి డెబ్బై సంవత్సరాలు ఎంటర్ అయ్యాం. ప్రతి సంవత్సరం మన ఇండిపెండెన్స్ డేకి ఆగస్టు పదిహేను జరుపుకుంటాం. కారణం ఆ రోజు వచ్చింది కాబట్టి. సో ఈ సంవత్సరం మన థీమ్, ప్రతి సంవత్సరం ఒక థీమ్ ప్రకారం మన ఇండియా ముందుకెళ్తుంది. ఈ సంవత్సరం మన థీమ్ అంటే నవభారత్. అంటే మన ఇండియాని ఒక టాప్ పొజిషన్ చూసేలాగా రెండు వందల నలభై ఏడు కల్లా ఒక పొజిషన్లో ఉండి మనం మించిన దేశం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో సో మన గవర్నమెంట్ నినాదం చేసింది. ఈ నినాదం మనం కూడా మనందరం కలిసికట్టుగా ఉండి మన ఏకపోరాటంతో పోరాడి ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో మంచి పొజిషన్కి వెళ్ళి ఇండియాకి ఏదో ఒక పొజిషన్ తీసుకొచ్చి ఈ నవభారత్ని మనం సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ పెరుగుతున్నాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేసినటువంటి కాళ్ళకూరు గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం పరాయి దేశస్తుల యొక్క పాలనలో సుమారు రెండు వందల సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఉండటం జరిగింది. మరి మన దేశంలో అనేక మంది గొప్ప గొప్ప నాయకులందరూ ముందు నడిచి మన దేశానికి స్వాతంత్రం కావాలని ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత ఈ స్వాతంత్రోద్యమం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున మనకి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి దాన్ని దేశ ప్రజలందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అందు గురించి అంటే అది చిన్న విషయం కాదు. మనం విదేశీయుల పాలనలో ఉన్నాం. మన దేశానికి ఆ రోజు నుంచి స్వతంత్రంగా పరిపాలన చేసుకునేటువంటి అధికారం. ఈరోజు పంచాయతీ ఆఫీస్ అనేటువంటి స్థలంలో ఉన్నామంటే ఇది ఒక కార్య కార్యనిర్వాహక వ్యవస్థ, ఇది ఒక భాగం. అలాగే స్కూల్స్, పాఠశాలలు ఇవన్నీ కూడా ఆ రోజు నుంచి మనం సొంతంగా ఏర్పాటు చేసుకుని మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకునే అవకాశం వచ్చింది. ఇది చాలా సంతోషకరమైంది. కాబట్టి దీన్ని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ
వద్దకి వచ్చి ఈ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మన గ్రామ పెద్దలందరికీ, అలాగే మా మెంబర్స్కి, మా స్టాఫ్కి, పిల్లలకి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.
గ్రామ పెద్దలకి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే బాలబాలికలకు ఇక్కడ ఇచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్రం వచ్చిన రోజు మనకి మన గాంధీ తాతగారు కానీ, అలాగే సుభాష్ చంద్రబోసు, అలాగే మన బిఆర్ అంబేద్కర్ వీళ్ళ యొక్క త్యాగాల వలన మనకు స్వాతంత్రం వచ్చింది. అది పిల్లలకి ప్రతి సంవత్సరం చెప్పడం, వాళ్ళ స్వాతంత్రోత్సవం చేసుకోవడం, స్వాతంత్ర దినోత్సవం చేసుకోవడం ఇది శుభసూచకం. అలాగే ప్రతి గ్రామస్తులందరూ కూడా మన డాక్టర్ గారు మన గ్రామానికి డాక్టర్ గారు అయ్యారు అంటే ఎడ్యుకేషన్ వల్ల డాక్టర్ గారు అయ్యారు. ప్రతి ఒక్కరి పిల్లలు కూడా స్కూల్లో చదివించి ఈ రోజున ప్రయోజకులు అయ్యి ఒక డాక్టర్గా కానీ, ఒక సోల్జర్గా కానీ, ఒక లాయర్గా కానీ ఎదిగి మన గ్రామాన్ని అభివృద్ధి చేసి వాళ్ళ యొక్క అంటే ఒక చదువుకుంటే ఒకరి వల్ల చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ చదువుకున్న వాళ్ళు గ్రామానికి ఎంతో కొంత రుణం ఉన్న రుణం తీర్చుకోవాలి. కనుక ప్రతి ఒక్కరూ చదువుకొని ప్రయోజకులయ్యి గ్రామస్తులకు అందరికీ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
నేను వెళ్ళమన్నారా?
మేడం.
ఎందుకు వేసుకుని వాడు.
చాక్లెట్స్ కూడా ఉన్నాయి మేడం, రండి.